హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పదండి, అసలు ఇవి ముందు ఇవి మీ గదిలోకి ఎలా వచ్చాయో చెప్పండి అని యువరాజ్ తీసుకువెళ్తూ ఉంటే యువరాజు నిజంగా మాకు తెలీదు అని దాత్రి కేదార్ ఇద్దరు వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. చూసావా అక్క, ఇవి వాళ్ళ గదిలోనే దొరికాయి, నీకు నమ్మకమైన నీ తమ్ముడు నాన్న ప్రాణాలు తీయాలని చూశాడు అని యువరాజ్ చూపిస్తూ ఉంటాడు. ఏంటి కేదార్, నువ్వు నిజంగా ఇలాంటి పని చేశావా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అయ్యో అక్క, నిజంగా నేను చెప్తున్నాను, నాన్న నేను చంపాలనుకోలేదక్క, నాకు తెలియదక్క అని కేదార్ చెప్తూ ఉంటే వెంటనే వైజయంతి కేదార్ చెంప పగలగొడుతుంది. పిన్ని అని కౌశికి అరుస్తూ ఉంటే అవును పిన్నినే మాట్లాడుతున్నాను, నా భర్త ప్రాణాలు తీయాలని చూసిన వీణ్ణి చెంపదెబ్బ కొట్టకుండా ఎలా ఊరుకుంటాను అని వైజయంతి మళ్ళీ కొట్టబోతూ ఉంటే ఆగండి అత్తయ్య గారు, అసలు ఇందులో కేదార్ తప్పు లేదు అని, కేదార్కి మామయ్యని చంపాల్సిన అవసరమే లేదు అని దాత్రి కేదార్ ఇద్దరూ చెప్తూ ఉంటారు. ఎందుకు లేదు, నాన్న ఎంత అడిగినా కూడా వీణ్ణి కొడుకుగా అంగీకరించడం లేదు కదా, అందుకే చంపాలనుకున్నాడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. నాన్న కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉంది కానీ చంపాలనుకునేంత కసి నాకు అస్సలు లేదు అని కేదార్ చెప్తూ ఉంటాడు. కళ్ళ ముందర కనిపిస్తోంది కదా జగదాత్రి, ఏది నిజమో నువ్వే చెప్పు అని కౌశికి అంటే కేదార్ గురించి మీకు కూడా తెలుసు కదా వదిన, ఎవరో కావాలనే చేస్తున్నారు అని దాత్రి అంటే, అంటే నేనే కావాలని ఇన్హేలర్ మార్చి మీపై వేశానని మాట్లాడుతున్నావా జగదాత్రి అని యువరాజ్ అంటూ ఉంటే నాకు ఇప్పటి వరకు అనిపించలేదు యువరాజ్, నువ్వు మాట్లాడుతుంటే డౌట్ వస్తోంది అని దాత్రి అంటుంది. నీ భర్త చేసిన తప్పుని నా భర్తపై రుద్దాలని చూస్తున్నావా జగదాత్రి అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇంకా వీడితో మాటలేంటి అబ్బోడా, వీళ్ళని బయటికి గెంటేసేయ్ అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇంకా ఏంట్రా చూస్తున్నావు, వెళ్ళరా బయటికి అని యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకుంటాడు. యువరాజ్ నేను చెప్పేది విను అని కేదార్ చెప్తూ ఉంటే యువరాజ్ నేను చెప్పేది విను, ఆవేశపడకు, ముందు షర్ట్ వదులు అని కౌశికి కూడా చెప్తూ ఉంటుంది. తప్పు చేస్తున్నావు యువరాజ్ అని దాత్రి కూడా అరుస్తూ ఉంటుంది. అయినా కూడా యువరాజ్ వెళ్ళరా బయటికి అని కేదార్ షర్టు పట్టుకొని లాగుతూ ఉంటే యువరాజ్ నేను ఏ తప్పు చేయలేదురా అంటూ కేదార్ యువరాజ్ని తోస తోసేస్తాడు. దాంతో యువరాజ్ కింద పడిపోవడంతో యువరాజ్ పాకెట్లో ఉన్న ఇన్హేలర్ కాస్త బయటికి వస్తుంది. వెంటనే దాత్రి దానిని చేతిలోకి తీసుకొని మామయ్య గారు రెగ్యులర్గా యూజ్ చేసే ఇన్హేలర్ ఇదే కదా యువరాజ్, ఇది నీ పాకెట్లోకి ఎలా వచ్చింది చెప్పు యువరాజ్ చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. కేదార్ని బయటికి పంపించడానికి నువ్వు మామయ్య గారి ప్రాణాలు తీయాలనుకున్నావా చెప్పు అని దాత్రి నిలదీస్తూ ఉంటే వెంటనే కౌశికి యువరాజ్ చెంప పగలగొట్టి చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటుంది. వెంటనే సుధాకర్ అక్కడికి వచ్చి ఛీ, నువ్వు నా ప్రాణాలు తీయాలని చూస్తావా? ఈ ఇంటి పేరు కోసం, ఈ ఇంటి ఆస్తి కోసం నువ్వు నా ప్రాణాలు తీయటానికి కూడా వెనకడలేదంటే నువ్వు అసలు నా కొడుకువేనా అంటూ సుధాకర్ యువరాజు కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అసలు కొడుకంటే ఎలా ఉండాలి? కేదార్లా ఉండాలి. కేదార్ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనకాడడం లేదు. నువ్వేమో నా ప్రాణాలు తీయాలని చూసావు. అసలు ఈ ఇంటి పేరు కోసం నువ్వు ఇలా చేస్తావా? ఛీ, అసలు నువ్వు నా కొడుకువే కాదు. కొడుకంటే ఇలా ఉండాలి అని సుధాకర్ కేదార్ని పట్టుకొని మరీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఛీ, నీ ముఖం చూడాలంటేనే అసహ్యం వేస్తోంది అని కౌశికి కూడా చీ కొట్టి వెళ్తుంది. ఇక దాత్రి కేదార్ సుధాకర్ మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటారు. వైజయంతి యువరాజ్ చేయి పట్టుకొని గదిలోకి లాక్కు వెళ్ళి యువరాజ్ చెంప పగలగొట్టి కొడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ నేను చెప్పేది విను అని యువరాజ్ చెప్తున్నా కూడా, ఛీ నువ్వు అసలు నా కొడుకువేనా? నిన్ను చూస్తుంటే నాకు చాలా అసహ్యం వేస్తుంది, కోపం కూడా వస్తుంది. నువ్వు మీ నాన్న ప్రాణాలే తీయాలని చూస్తావా? నాకు అందరికంటే కూడా ఈ ఆస్తి కంటే కూడా మీ నాన్ననే ముఖ్యం. కొంచెం తేడా ఏదైనా జరిగి ఉంటే నేను జీవితాంతం ఏడుస్తూ ఉండేదాన్ని అని వైజయంతి ఏడుస్తూ తిడుతూ ఉంటుంది. అమ్మ నేను పక్కాగా ప్లాన్ చేశానమ్మా, నాన్నకి ఏమీ కాకుండా అని యువరాజ్ చెప్తూ ఉంటే, చూడు నువ్వు ఇలాంటి పని ఇంకొకసారి చేసావనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు, నాకు అందరికంటే మీ నాన్ననే ముఖ్యం అని వైజయంతి కోపంగా వెళ్తుంది. ఛ, పక్కాగా ప్లాన్ చేశాను నిషి, అంతా పాడైపోయింది, అమ్మ కూడా నాపై కోపడుతోంది అని యువరాజ్ అంటే, మన బ్యాడ్ లక్ కానీ వాళ్ళ గుడ్ లక్ ఏదో ఇలా ప్లాన్ ఫ్లే ఫెయిల్ అయిపోయింది, నువ్వు బాధపడకు అని నిషి అంటూ ఉంటుంది. లేదు, రోజు రోజుకి నాన్న వాడికి దగ్గరైపోతున్నాడు, వాడిని ఇంట్లో నుంచి పంపించేసేయాలి అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఏంటి కేదార్, నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసిపోయింది కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు అని దాత్రి అడుగుతూ ఉండడంతో, లేదు దాత్రి, మనం ఇంట్లో ఉండటం వల్లే కదా, నా వల్లే ఇదంతా జరుగుతోంది, అదే మనం ఇంట్లో లేకపోతే యువరాజు ఇలాంటి పనులు చెయ్యడు కదా అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. చూడు కేదార్, ఇప్పుడు నిన్ను ఇంట్లో నుంచి పంపించడమే కాకుండా మామయ్యని ఆఫీస్కి వెళ్లకుండా చేయడానికే యువరాజ్ ఇలాంటి పని చేశాడు. మామయ్య గారికి ఏమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని దాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే నిషి పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, జగదాత్రి ఆ బ్లాక్మెయిలర్ ఫోన్ చేసింది, లొకేషన్ పెట్టింది, అక్కడికి డబ్బులు తీసుకువెళ్ళాలంట అని చెప్పడంతో పద వెళ్దాం అని దాత్రి కేదార్ అంటూ ఉంటారు. తర్వాత నిషి దగ్గర డబ్బు తీసుకున్న ఆవిడ ఇంద్రాని కారు ఎక్కుతుంది. ఒక్క పని అప్పచెప్తే నీకు సరిగ్గా చేయడం తెలీదా, నిషి దగ్గర దొంగ నోట్లు తీసుకువస్తావా అని ఆవిడ తిడుతూ ఉంటుంది. మేడం, దొంగ నోట్లని నాకెలా తెలుస్తుంది, ఎవరో ఫోన్ చేసి చెప్పడం వల్లే తెలిసింది మేడం, ఇప్పుడు ఈ దొంగ నోట్లు ఇచ్చేసి రియల్ మనీ తీసుకువస్తాను కదా అని ఆవిడ అంటూ ఉంటుంది. అసలు నీ నెంబర్ తెలుసుకొని మరి అవి దొంగ నోట్లని చెప్పింది ఎవరో అర్థం కావడం లేదు, అంత ఆలోచించినా అర్థం కావటం లేదు అని ఇంద్రాని ఆలోచిస్తూ ఉంటుంది. నిషి బ్యాగ్ పట్టుకొని చెప్పిన లొకేషన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. జగదాత్రి వాళ్ళు కూడా వస్తామని చెప్పారే, రాలేదేంటి అని వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. అక్క మీరేంటి ఇంకా రాలేదు, నేనేమో ఇక్కడ ఉన్నాను, ఆవిడ కూడా ఇంకా డబ్బుల కోసం రాలేదు అని చెప్తూ ఉండడంతో, చూడు మేము అక్కడికి రావడం లేదు, జేడీ అక్కడికి వస్తుంది అని చెప్పగానే, జేడీకి చెప్పావా, అసలు ఎందుకు చెప్పావు, అసలు ఆ బ్లాక్మెయిలర్తో ఏం మాట్లాడాలో నాకు ముందే చాలా టెన్షన్గా ఉంటే జేడీ వస్తుందా అని నిషి టెన్షన్ పడుతూ ఉంటుంది.
చూడు నిషి, పోలీసులైతే ఈ ప్రాబ్లంని చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు, మన వల్ల కాదు. అందుకే జేడీ అక్కడికి వస్తుంది, మొత్తం వాళ్ళు చూసుకుంటారు, నువ్వేమీ కంగారు పడకు అని దాత్రి కేదార్ ఇద్దరూ చెప్తూ ఉంటారు. సరే అక్క అని నిషి ఫోన్ పెట్టేస్తుంది. అదిగో నిషి అక్కడే ఉంది, నువ్వు చాలా జాగ్రత్తగా డీల్ చేసి ఆ డబ్బుల బ్యాగు పట్టుకు వచ్చేసేయ్ అని ఇంద్రాని ఆవిడని పంపిస్తూ ఉంటుంది. ఇక ఆ సులోచన నేరుగా నిషి దగ్గరికి వచ్చి, నాతోనే ఆటలాడుకుంటావా, నాకు డమ్మీ డబ్బు ఇస్తావా, ఈ ఒక్కసారికి నేను నిన్ను క్షమిస్తున్నాను, మర్యాదగా ఆ డబ్బుల బ్యాగ్ ఇచ్చేసి ఈ నకిలీ డబ్బుల బ్యాగ్ తీసేసుకో అని చెప్తూ ఉంటే, అయ్యో నేను బ్యాగ్ నిండా బుక్స్ తీసుకొచ్చానే, పోలీసులు వచ్చే వరకు నేను ఎలా మేనేజ్ చేయాలి అని నిషి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బ్యాగ్ ఇవ్వమంటే ఆలోచిస్తున్నావు, వీడియో రిలీజ్ చేయనా అని సులోచన చెప్తూ ఉంటే, మేము చూపిస్తాం కదా నీకు ఆ వీడియో అంటూ జేడీకేడి కిరణ్ రమ్య అక్కడికి ఎంట్రీ ఇస్తారు. ఆ డబ్బుల బ్యాగ్ తీసుకోండి అని ఆవిడ చేతిలో ఉన్న ఫోన్ని కూడా లాక్కుంటారు. చెప్పు ఎవరు నీతో ఇదంతా చేయిస్తున్నారు అని జేడీకేడి నిలదీస్తూ ఉండడంతో, చెప్తాను చెప్తాను, ఎవరూ చేయలేదు, నేను మాత్రమే చేస్తున్నాను అని, నా వెనుక ఎవరూ లేరు అని సులోచన అబద్ధం చెప్తూ ఉంటుంది. ఇంద్రాని మొత్తం గమనించేసి జేడీ కంట అసలు పడకూడదు అని డ్రైవింగ్ చేసుకుంటూ పారిపోతూ ఉంటుంది. నేనే నిషి అటుగా వెళ్తూ యాక్సిడెంట్ చేసి ఆవిడ్ని కారులో ఎక్కించుకుంటుంటే చూసి వీడియో తీశాను, నిషి గురించి తెలుసుకొని ఫోన్ చేశాను, నేను మాత్రమే చేశాను, నా వెనుక ఎవరూ లేరు ఇంతే అని చెప్పడంతో ఈవిడ్ని స్టేషన్కి తీసుకువెళ్ళండి, ఇంకా ఇంటరాగేషన్ చేయండి అని కిరణ్ రమ్యతో స్టేషన్కి పంపించేస్తారు. ఇక నిషి thank you JD అని చెప్తూ ఉంటే, జగదాత్రి కోసమే మేము ఈ పని చేశాము, లేకపోతే నిన్ను అరెస్ట్ చేసేయాల్సి ఉంది అని జేడీ అంటూ ఉంటుంది. Thank you so much అంటూ నిషి వెళ్తుంది. దీని వెనుక ఎవరైనా ఉన్నారా దాత్రి అని కేదార్ అడగడంతో, అదే నాకు కూడా డౌట్ వస్తుంది, ఒకరోజు సమయం ఇవ్వమని సాధు నాయక్ సార్ని అడుగుదాం, పద కేదార్ వెళ్దాం అని దాత్రి అంటుంది. హమ్మయ్య పోలీసుల నుండి తప్పించుకున్నాను, నిషి పోలీసుల దగ్గరికి వెళ్తావా, నా బ్యాకప్ ఉంది, ఇప్పుడు చూడు మీ ఇంటికి నేను పోలీసుల్ని పంపిస్తాను, నీపై కౌశికిపై రివెంజ్ తీర్చుకునే సమయం వచ్చేసింది అని ఇంద్రాని డమ్ముకుంటూ ఉంటుంది. నిషి ఎక్కడికి వెళ్ళింది అని సుధాకర్ వైజయంతి యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటారు. నాకు విషయం తెలిసినా కూడా చెప్పలేని పరిస్థితి కదా అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఇక నిషి బ్యాగ్ పట్టుకొని కారు దగ్గరే నిలబడి, అసలు ఇప్పుడు ఈ డబ్బు ఎలా తిరిగి వచ్చిందంటే ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వచ్చి, జేడీ వాళ్ళు ఆ బ్లాక్మెయిలర్ని పట్టుకు వెళ్ళిపోయారు కదా అని దాత్రి అడుగుతూ ఉంటే, thank you Jagadhatri కాపాడినందుకు, ఈ డబ్బులు కావాలంటే మీరే తీసేసుకోండి, లోపల వాళ్ళకి నేను నిజం చెప్పలేను అని దా నిషి అంటూ ఉంటుంది. చూడు నువ్వు నిజం చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, నువ్వు నిజం చెప్పాల్సిందే పద అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. ఈ బ్యాగ్లో ఏంటి నిషి అని యువరాజ్ గట్టిగా అడగడంతో, అవి పోయాయన్న రెండు కోట్ల డబ్బులు అని నిషి చెప్తూ ఉంటుంది.
ఏం జరిగిందంటే ఫ్యాక్టరీని సీజ్ చేసిన రోజున అని నిషి చెప్తూ ఉంటే అప్పుడే పోలీసులు లోపలికి వస్తూ ఉంటారు. నిషిని మేము అరెస్ట్ చేస్తున్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడమే కాకుండా ఒక ఆవిడని కార్తో గుద్ది ప్రాణాలు తీసేసింది, మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది అని వీడియోని చూపిస్తూ ఉంటారు. ఏం జరిగిందని ముందు నుంచి అడుగుతూనే ఉన్నాను కదా అని యువరాజ్ అరుస్తూ ఉంటే, యువరాజ్ నువ్వు కాస్త ఆగు, నిషి ముందే చాలా భయపెడుతుంది అని దాత్రి కేదార్ అడ్డుపడుతూ ఉంటారు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, అరెస్ట్ చేయకండి, ఐజీ గారితో నేను మాట్లాడతాను అని కౌశికి అంటే, ఎవిడెన్స్ చాలా క్లియర్ కట్గా ఉంది, మీరు ఎవరితో మాట్లాడినా కుదరదు అని నిషిని లాక్కుని తీసుకువెళ్తూ ఉంటారు. నిషి నువ్వేమి టెన్షన్ పడకు, మేం కూడా స్టేషన్కి వస్తున్నాంలే అని దాత్రి కేదార్ అంటారు. అయిపోయింది, ఇంటి పరువు పోయింది అని సుధాకర్ కుప్పకూలుతూ ఉంటే, బాబాయ్ బాధపడకు, నేను చూసుకుంటాను అని కౌశికి చెప్తుంది. ఈ కేసుతో నేను లక్షలు సంపాదించాలి అని ఇన్స్పెక్టర్ అనుకుంటూ స్టేషన్ నుండి బయటికి వస్తూ ఉంటే దాత్రి లంచ్ బ్యాగ్ పట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. హలో మేడం, ఇది మీ ఇల్లు కాదు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, మా చెల్లికి పది నిమిషాల్లో అన్నం పెట్టి ఇట్టే బయటికి వచ్చేస్తాను అని దాత్రి అంటూ ఉంటుంది. ఇది మీ ఇల్లు కాదని చెప్తున్నా కదా, మీరు వెళ్ళడానికి వీల్లేదు అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, అయితే నిషిని రూల్స్ ప్రకారం మీరు అరెస్ట్ చేయలేదు కదా, మరి కార్ని ఇంకా ఎందుకు సీజ్ చేయలేదు? అసలు అదే నిజమైన వీడియో అని మీరెలా చెప్పగలరు? నిషిని కోర్టులో ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నారు? ఓ ఇంకా సాక్షులు లేరు కదా, సాక్ష్యాలను సృష్టించి తర్వాత ప్రొడ్యూస్ చేస్తారా? అయినా ఇంద్రాణితో నువ్వు ఇద్దరు కుమ్మక్కైపోయి మీరు ఎలా సాక్ష్యాలని సృష్టిస్తారు అని దాత్రి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉండడంతో ఇన్స్పెక్టర్ వణికిపోతూ ఉంటాడు. ఇంద్రాణి ఏంటి అని ఇన్స్పెక్టర్ నిలదీస్తూ ఉంటే, చూడండి మీరు రూల్స్ ప్రకారం అన్నీ ఫాలో అయి ఉంటే నేను రూల్స్ ప్రకారం నడుచుకునేదాన్ని. ఇప్పుడు చెప్పండి, పది నిమిషాల్లో మా చెల్లికి అన్నం పెట్టి బయటికి రానా, లేకుంటే నేను చేయాల్సింది చేసేనా అని దాత్రి అంటే, అవసరం లేదులేండి, వెళ్ళి రండి అని భోజనం పెట్టి రండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. దాత్రి లోపలికి రాగానే, అక్క నువ్వొచ్చావేంటి? యువరాజ్ వచ్చాడా? మామయ్య వచ్చాడా? అత్తయ్య వచ్చిందా? వాళ్ళు వస్తే బయట ఉన్నారా? వాళ్ళని లోపలికి పంపించకుండా నువ్వెందుకక్క లోపలికి వచ్చావు అని నిషి టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళెవరూ రాలేదు, నేను మాత్రమే వచ్చాను అని దాత్రి అంటే, వాళ్ళు ఇంకా నాపై కోపంగా ఉన్నారా? అవునులే ఉంటారులే అని నిషి బాధపడుతూ ఉంటుంది. నిషి బాధపడకు, వదిన బెయిల్ కోసం ట్రై చేస్తుంది, ఈ ఒక్క రాత్రికి ఇక్కడ ఉండు, రేపు నువ్వు బయటికి వచ్చేస్తావు, అన్నం తిను అని దాత్రి తినిపిస్తూ ఉంటే వద్దక్క అని నిషి ఏడుస్తూ ఉంటుంది.